కాకతీయ ప్రభువైన రెండవ ప్రతాపరుద్రుడు అడవి ప్రాంతానికి వేటకు వెళ్ళినప్పుడు దగ్గరలోని పొదల నుండి పులి అరిచిన శబ్దం వినపడింది. ఆ రాజు ఆ దిక్కున వెళ్లే కొలది శబ్దం మాయమవుతూ వచ్చింది. అలసిపోయిన రాజు ఒక పొద దగ్గర కూర్చొని సేద తీరుతుండగా తన దగ్గరలోని పొద నుండి రామ్ రామ్ అనే తారక మంత్రం వినిపించింది. ఆశ్చర్యం చెందిన రాజు పొదవైపు వెళ్ళి ఆకులు తీగలు తొలగించి చూడగా ధ్యానముద్రలో ఉన్న శ్రీ ఆంజనేయుడి విగ్రహం కనిపించింది. భక్తితో చేతులు జోడించి నమస్కరించి కోటకు చేరాడు ప్రతాపరుద్రుడు. ఆ రోజు రాత్రి ఆ రాజుకు ఆంజనేయుడు నిద్రలో కనిపించి తాను ఉన్న ప్రదేశంలో దేవాలయాన్ని నిర్మించమని, అందువల్ల రాజ్యానికి మంచి జరుగుతుందని ఆజ్ఞాపించాడు. ఆ స్వామి ఆజ్ఞానుసారం ఆలయం నిర్మాణం చేసి రోజు పూజలు చేసేవారు. ఆ తర్వాత పదిహేడవ శతాబ్దంలో ఆలయంలోకి తురుష్క సైన్యం ప్రవేశించడానికి ప్రయత్నించి విఫలులయ్యారు. అప్పుడు ఔరంగజేబ్ ఉగ్రుడై ఆలయాన్ని నిలమట్టం చేయడానికి ఆలయం ముఖద్వారం వద్దకు చేరుకోగా ఒక్కసారిగా పిడుగు వంటి భయంకర శబ్దం వినిపించగా ఔరంగజేబ్ భయంతో వణికిపోయాడు. ఇంతలో ఆకాశం నుండి, హే రాజా, మందిర్ తోడ్నా హైతో పహ్లే తూ కరో మన్ ఘాట్ అని వినిపించింది. అంటే ఓ రాజా, నువ్వు ఈ గుడిని పడగొట్టాలంటే ముందు నీ గుండెను గట్టిపరుచుకో అనే మాటలు వినిపించగా అప్పుడు ఔరంగజేబ్ ధైర్యం చేసుకొని నీవు నిజమైతే నాకు కనిపించు అని దివ్య తేజోవంతంగా వెలిగిపోయింది. ఆ కాంతి నుండి ఒక అద్భుత సుందరమూర్తి అయిన ధ్యానాంజనేయ స్వామి దివ్యరూపం ఒక్కసారిగా ప్రత్యక్షమై అదృశ్యమయ్యాడంట. అప్పుడు ఔరంగజేబ్ తనకు తానుగా ఈ ప్రాంతం నుండి నిష్క్రమించాడని చెప్తారు. అందుకే అప్పటి నుండి ఈ దేవాలయం ఉన్న ప్రాంతానికి కర్మన్ ఘాట్ అనే పేరు స్థిరపడిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హనుమ భక్తులందరూ కామెంట్ చేయండి జై హనుమాన్ అని.